చంద్రబాబు ఒక్క నిమిషం కొండ్ర ముళీ గారిని మాట్లాడాల్సింది తెలియజేస్తున్నాం రా కదిలి రా బహిరంగ సభకి విచ్చేసిన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు

స్వాగతం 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 కూడా ఎప్పటి నిందే నిందే వచ్చాడు స్వాగతం నీ ప్రతి మనసు అభిమానించ నాయకులకి స్వాగతం పలుకుతా ఉన్నాం స్వాగతం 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 కుబే ¡Muy bien! Seni seviyorum. ఇప్పుడు మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు గారిని రెండు నిమిషాలు క్లుప్తంగా మాట్లాడమని కోరుతున్నాం పెద్దలు